Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. ఇది దేవగన్నేరు మొక్క. ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఇది కలర్ ఒకటి ఉంది, వైట్ ఎల్లో ఉంటుంది మధ్యలో. నా దగ్గర 3 కలర్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది సెకండ్ కలరు, వైట్ పింక్ కలిసిందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. దీనికి సీడ్స్ కూడా తయారయ్యండి. ఇదిగోండి అక్కడ చూపిస్తున్నా చూడండి, అదిగోండి కాయ, ఇది కాయ అన్నమాట, అది సీడ్స్ అన్నమాట. రెండు వేళ్లల్లా ఉంది కదా, అదే సీడ్స్ తయారవుతున్నాయి అన్నమాట. మీ గార్డెన్లో కూడా ఇలాగే బాగా పూస్తున్నాయని అనుకుంటున్నాను. ఈ సమ్మర్లో బాగా పూస్తాయండి ఈ పూలు. వీటికి మామూలు కొమ్మతో పాతుకోవచ్చు, ఎటువంటి పురుగు పట్టదు. మహా అయితే మిల్లీ బగ్స్ పడుతున్నాయండి. అది ఫుల్గా వాటర్ చేసి ట్యూబ్తో వాటరింగ్తో కొట్టేస్తే ఆ మిల్లీ బగ్స్ పోతాయన్నమాట. ఇది మూడో రంగు అండి, పూర్తి ఎరుపు. ఈ కలర్స్ 3 రంగులు ఉన్నాయి నా దగ్గర. ఈ మొక్క నేను కొమ్మ ద్వారా పెట్టుకున్నాను, 3 ఏళ్ల క్రిందట పెట్టానన్నమాట ఈ మొక్క. మిగతా మటుకు 2 అంట్లు కొనుక్కుని వేసినవి అన్నమాట. అవి కూడా సులభంగా మనం కొమ్మ ద్వారా పెట్టుకోవచ్చు. చాలా మొగ్గలే ఉన్నాయి, పూలు కూడా బాగా పూస్తున్నాయి. ఎటువంటివి క్రిమి సంహారాలు ఏం వేయక్కర్లేదు. ఫెర్టిలైజర్స్ కూడా నేనేమీ ఇవ్వట్లేదండి, ఓన్లీ వాటరింగ్ చేస్తున్నాను. సులభంగా పెంచుకోవచ్చు. మీరు కూడా మీ గార్డెన్లో ఈ దేవగన్నేరు మొక్కలు పెంచుకోండి, కొమ్మల ద్వారా పెట్టుకోవచ్చు. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. మీ గార్డెన్లో కూడా దేవగన్నేరు పూలు పూస్తున్నాయా లేదా, ఎలాంటి కలర్స్ పూస్తున్నాయా అన్నది నా కామెంట్స్లో పెట్టండి. Thank you.